Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని 24, 25 శీర్షికలు మంత్రరహస్యము, తీర్థయాత్ర రహస్యము. ఈ శీర్షికల్లోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. కుసుమహర. శ్రీకృష్ణనామము ప్రణవము కన్నా ఘనమైనది. నామము మొదట చివర ఓంకారము చేర్చవలసిన అవసరం లేదు. వేదముల యొక్క రహస్య చిహ్నము ప్రణవము. శ్రీకృష్ణుడు వేదాతీతుడు. ఈ ఒక మాట చెప్తా విను. గౌరాంగ రూపంన ఈ లోకంలో అవతరించి నామప్రభావము అందరికీ బోధించినప్పుడు అవసరమే అయితే నామముతో ప్రణవము ఉపయోగించి ఉండును కదా. శూద్రముఖమున ప్రణవము శక్తి విరహితమవుతుంది. శ్రీకృష్ణనామము చండాలుని సైతము పవిత్రం చేస్తుంది. మంత్రము యొక్క నిజమైన అర్థము తెలుసుకోవాలని ఉన్నదా? అయితే విను. ఒకచోట నేను ప్రేమించిన వ్యక్తి ఉన్నదనుకో, ఆ దారిన వెళ్ళినప్పుడల్లా ఆమెను చూడదలుచుకుంటే నేను ఒక విధమైన శబ్దం చేస్తాను. ఈ సంకేతము మేమిద్దరము ఏర్పరచుకున్నది. ఇతరులకు ఈ శబ్దము అర్థం లేనిదే అయినా నేను ప్రేమించిన వ్యక్తికి స్వర్గ సౌఖ్యం ఇస్తుంది. మంత్రము అంతే. నేను ప్రేమించిన వ్యక్తిని నా దగ్గరకు పిలుచుటకు ఇది ఒక సంకేతము. దీని అర్థము నాకు ఆమెకు మాత్రమే తెలుసును. ఆమెను పేరు పెట్టి గట్టిగా పిలిస్తే ఇతరులకు తెలిసిపోతుంది. అందుకనే నేను సంకేత శబ్దము ఉపయోగించడము. నా ప్రేయసికి తప్ప ఇంకెవరికి అది తెలియదు. ఈ రహస్య శబ్దమే మంత్రము. అది ఏమీ పెద్దది భయంకరమైనది కాదు. ఎప్పుడైనా నీవు మంత్రోచ్చారణ చేయవచ్చును. హరే కృష్ణ అనే నామము నీవెప్పుడూ ఉచ్చరించవలెను. ఇతరుల సమక్షమందు గట్టిగాను లేకుంటే ఎవరికీ వినపడకుండా నీ మనస్సులోనూ ఉచ్చరించుకోవలెను. నామస్మరణ చేసేది హృదయమే, అది వినేది హృదయమే అయి ఉండవలెను. మొట్టమొదట ఎన్ని మార్లు మంత్రమును ఉచ్చరిస్తున్నావో లెక్క పెట్టుకోవలను. ప్రథమమున ప్రతిరోజు అధమపక్షము ఇన్ని మార్లు ఉచ్చరించవలనని నిశ్చయించుకో. అన్ని మార్లు తప్పకుండా ఉచ్చరించు. క్రమక్రమంగా అలవాటు పడ్డ పిమ్మట కార్య నిమగ్నుడివై ఉన్నా లేకున్నా అప్రయత్నముగా నీ పెదవులు ఎడతెగక నామస్మరణ చేస్తున్నట్లు నీవు గ్రహిస్తే అప్పుడు లెక్క పెట్టవలసిన అవసరం లేదు. లెక్క పెట్టేటప్పుడు ఆ రోజుకు ఆ రోజు సంఖ్య వృద్ధి చేసుకో. పూజ అంటే ఏమిటో ఈ మంత్రములోనే ఇమిడి ఉన్నది.
అస్తమానము మంత్రోచ్చారణ చేయలేకపోతే విశ్వమునకు ముక్తినిచ్చే సాధనమైన నామస్మరణ చెయ్యి. ఇది ఎక్కువ సదుపాయము. కానీ మంత్రము నామము ఒకటే అని మనసా గట్టిగా నమ్ము. మంత్రము ఒక సంజ్ఞ, సంకేత శబ్దము. నీ వీలుని బట్టి ఈ రెంటిలో ఏది పడితే అది నీవు చేయవచ్చును. కుసుమహర. తర్వాత శీర్షిక తీర్థయాత్ర రహస్యము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను విందాము. ఈశ్వర దర్శనార్థము వెళ్ళేటప్పుడు 10 మందితో కాకుండా ఒక్కడవు రహస్యముగా వెళ్ళు. తొందరగాను గొడవగాను ఉన్నప్పుడు వెళ్ళకు. అటువంటి సమయంలో వేరే ఒక చోట కూర్చుని నెమ్మదిగా హరినామస్మరణ చేసుకో. ఈశ్వర దర్శనము ఒక మారు అయితే చాలునని ప్రజలు ఉత్సాహంతో తోపుళ్లాడడం చూసి సంతోషించు. అటువంటి సమయమున ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల నీకు ఆట్టే ఆనందం ఉండదు. గొప్ప వైభవంతోనూ అట్టహాసంతోనూ నీవు దేవాలయములకు వెళ్ళినట్లయితే అసలు ఆనందం నీకుండదు. సరంజామా చేసుకోవడంతోనే సరిపోతుంది. అందుకనే నేను చెప్తున్నాను, వైభవముగా అట్టహాసము వద్దు. కటిక దరిద్రుడు లాంటి వేషంతో ఈశ్వర దర్శనం చేసుకో. దానివల్ల నీకు అమితానందం కలుగుతుంది అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ శీర్షికల్లోని మన హరప్రభు మాటలను విన్నాము కదా. తర్వాత శీర్షిక భక్తి ప్రేమ రహస్యము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను సందేశములను మరల విందాము. కుసుమహర కుసుమహర కుసుమహర.